ఏలూరు జిల్లా ఏలూరు మండలం ఐక్యవేదిక సమావేశం నూతన కార్యవర్గం ఎన్నిక. మాదేపల్లి గ్రామంలో పెద్ద వీధిలో శెట్టిబలిజ కమిటీ హాల్లో ఆదివారం సాయంత్రం పదమూడు కులాల బీసీ ఐక్యవేదిక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పదమూడు కులాల నుండి నాయకులు, అభిమానులు తదితరులు భారీగా తరలి వచ్చారు. బీసీ సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. నూతన అధ్యక్షుడిగా తాడిశెట్టి వెంకటరమణ, ఉపాధ్యక్షుడిగా కటింగు సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా ఎస్కే బాబ్జీని ఎన్నుకోవడం జరిగింది. పదమూడు కులాల బీసీ ఐక్యవేదిక నాయకులు, అభిమానుల సమక్షంలో నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
కపడపా పది పదిహేను తీసి ఏదో ఒకటి మంచి పని చేస్తా. జాగ్రత్త, నువ్వు వెనక్కి వెనక్కి వెళ్తున్నావు చూసుకో.
మన మాదేపల్లిలో నివసిస్తున్న పదమూడు బీసీ కులాలకు అధ్యక్షులుగా ఎన్నికైనందుకు మా బీసీ నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఇప్పుడు వరకు ఇద్దరు ఇద్దరు చేశారు బీసీ అధ్యక్షులుగా, నేను నన్ను మూడో అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు కనుక నేను కూడా వాళ్ళకన్నా బాగా చేయాలనే ఆలోచనతో బాగా చేసి మన బీసీ కులాలని అభివృద్ధి పరచడానికి నా వంతు కృషి నేను చేస్తానని నేను దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన పదమూడు కులాల బీసీ సంక్షేమ సంఘానికి నా ధన్యవాదాలు. అలాగే మనందరం కలిసికట్టుగా అందరం బీసీ సంఘాన్ని ముందు తీసుకెళ్లాలని నేను కృషి చేస్తున్నాను.
ఉపాధ్యక్షుడు ఏకగ్రీవంగా.
నన్ను ఎన్నుకున్నందుకు బీసీ సంఘ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇంతకుముందు ఎలా పనిచేశానో ఇప్పుడు కూడా అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో సంఘం అభివృద్ధి కోసం నా వంతుగా నేను తోడ్పడతానని ప్రమాణం చేస్తున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.